దేవుణ్ణి మనం మోసగించేది ఎక్కడి నుంచో తెలుసా? దేవుని దగ్గర మనం మన పాపాలను ఒప్పుకొని, ప్రభువా నా పాపం చేశాను, నా పాపానికి ప్రాయశ్చిత్తం చేయి, నా పాపం ఒప్పుకుంటూ ఉన్నాను, పశ్చాత్తాప హృదయంతో నీ దగ్గరకు వస్తున్నాను అని ఎప్పుడైతే చెప్పావో అప్పటి నుంచే దేవుణ్ణి మోసగించడం ప్రారంభించావు. అప్పటి నుండే దేవుణ్ణి మోసగించడం ప్రారంభించావు. బాప్తిస్మము అనంటే అర్థమేంటో తెలుసా? నీవు నీ పాపాలు ఒప్పుకున్నావు, నీ పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకున్నావు, నీవు దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత నీకు కలిగేదేంటి? నీకు తర్వాత ప్రాసెస్ ఏంటో తెలుసా? నిన్ను తీసుకెళ్లి బాప్తిస్మం ఇస్తారు. బాప్తిస్మము అనంటే పాతి పెట్టబడడం, పాతి పెట్టబడుట. ఏం పాతి పెట్టాలి? పాత జీవితం, పాత స్వభావాలు, పాత ఆలోచనలు ఇవన్నీ కూడా అక్కడ పూర్తిగా పాతి పెట్టి మళ్ళా నూతన అనుభవంలో నూతన జన్మ ఫలమును నీవు పొందాలి, నీవు లెగాలి. అది బాప్తిస్మం యొక్క నిగూఢమైనటువంటి సత్యం అది. కానీ నీవు బాప్తిస్మం తీసుకుంటున్నప్పుడు నీవు చెప్పేటువంటి అబద్ధాలు ఏంటో తెలుసా? నువ్వు చెప్పే అబద్ధాలు ఏంటో తెలుసా? నీ బాప్తిసం తీసుకున్నానికి మునుగా ఒక పక్కన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఒక పక్కన సాతాను ఉంటాడు. తెలుసా మీకు? సాతాను ఉంటాడు ఒక పక్కన. పరిశుద్ధాత్ముడు అంటాడు, ఒరే బాబు ఇక్కడ దాకా నువ్వు వచ్చావు, ఇంకా ఏమి దాచుకోకు, ఇంకా ఏమి దాచుకోకు, అన్ని ఒప్పుకునేటువంటి ప్రయత్నం చేయి, అన్ని ఒప్పుకో, నీ పాత జీవితాన్ని ఒప్పుకో, నీ యొక్క మదిలో ఉన్నటువంటి ఆలోచనలు ఏమైతే పాపపు ఆలోచనలు ఉన్నాయో తీసివేయి, పాపపు స్వభావం ఏమైతే ఉన్నదో పూర్తిగా తీసివేయరా, తీసివేయరా, తీసివేయరా అని పరిశుద్ధాత్ముడు ఆ సమయంలో నీకు ప్రేరణ కలిగజేస్తాడు. కానీ అదే సమయంలో సాతాను పనిచేయడం ప్రారంభిస్తాడు. ఏంటో తెలుసా? ఆ స్వభావం ఉంచుకోవచ్చు, ఏం పర్లేదు, దాన్ని నువ్వు మెల్లమెల్లగా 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 తీసుకుపోవచ్చు. అబద్ధాలాడడం పెద్ద తప్పేం కాదు, పర్లేదు, అది ఉంచుకో, రానున్న రోజుల్లో నువ్వు దాన్ని తీసేసుకుందు. కానీ పాత స్వభావంలో ఈ ఈ ఈ యొక్క ఆలోచన కలిగి ఉన్నావు కదా, ఈ ఆలోచన పెద్ద చెడ్డదేం కాదు, చెడ్డదేం కాదు. నువ్వు ఖచ్చితంగా నువ్వు నడువు, కొంత దినములైన తర్వాత నువ్వు దాన్ని విడిచిపెట్టద్దు కానీ అంటాడు. ఆ సమయంలో పరిశుద్ధాత్ముని యొక్క మాట అనుసారం విని మనం అన్ని ఒప్పుకుంటే పర్లే. అదే సమయంలో సాతాను యొక్క ఆలోచనానుసారంగా ప్రభువా నేను తర్వాత ఒప్పుకుంటానులే అని మునిగిపోతాం. మునిగిపోయి తేలిన తర్వాత మనతో పాటు తెచ్చుకునే ఏంటో తెలుసా? పాత ఆలోచనలు ఏమైతే ఉన్నాయో అదే ఆలోచనలు మనం ముందుకు తీసుకుని వెళ్తాం. ఎప్పుడు దేవుని దగ్గర ఒప్పుకున్నా సరే దేవుడు చూడ్డ వాటిని, చూస్తాడే, చూస్తాడే, దేవుడు చూస్తాడు కదా. మరి అక్కడ చేస్తుంది ఏంటి అని అంటే, దేవుణ్ణి ఏదో విధంగా మైమరిపింపజేద్దాం, దేవుని ఏదో విధంగా మోసం చేద్దాం, దేవుని దగ్గర ఏదో విధంగా కప్పేటువంటి ప్రయత్నం చేద్దాం అని అనుకుంటాం. కప్పే ప్రయత్నం చేద్దాం అని అనుకుంటాం, కప్పుకుంటాం. కప్పుకొని తిరిగి లేచిన తర్వాత అదే స్వభావాన్ని కలిగి ఉంటాం. నూతన స్వభావం అనేటువంటిది ఉండదు. ఏ స్వభావం ఉంది? పాత కాలంలో ఉన్నటువంటి స్వభావం, పాత బతుకులో ఉన్నటువంటి అదే రీతి మనకు ఉంటది. మనలో ఓర్చుకోలేనటువంటి తత్వం ఉన్నటువంటి వారు ఎక్కువ మంది ఎవరో తెలుసా? రక్షణ తీసుకున్నటువంటి వాళ్ళే. ఫర్ the kind information, ఎవడో ఈర్ష్య స్వభావం కలిగినటువంటి వాడు, అహంకారం స్వభావం కలిగినటువంటి వాడు, లేకపోతే ఒకడి పట్ల ఈడ్చేటువంటి వాడు ఎవడో తెలుసా? ఎవడో తెలుసా? రక్షణ తీసుకున్న వాడే. రక్షణ తీసుకోలేనటువంటి వాడు ఏం పట్టించుకోవడం. రక్షణ తీసుకున్నటువంటి వాడే, రక్షణ తీసుకున్నటువంటి వాడే వీటినన్నిటినీ చేస్తాడు. అంటే అర్థమైందా? అవన్నీ ఎక్కడే? దేవుణ్ణి ఒప్పుకోకముందు నీకున్నటువంటి స్వభావాలయ్యే, నీకున్నటువంటి స్వభావాలు అయ్యే. వాటిని నువ్వు క్యారీ ఫార్వర్డ్ చేసావే, వాటిని నువ్వు నీలో ఉంచుకుని దేవుని మోసం చేయలే. ఇంకో గొప్ప విషయాలు చెప్పనా? చాలామంది ఎప్పుడైతే రక్షణ తీసుకుంటారో, ఎప్పుడైతే సంఘంలో చేర్చబడతారో, అప్పుడు వాళ్ళు చూసే విధానం, వాళ్ళు ఆచరించే విధానం ఎలా ఉంటుందో తెలుసా? నేను చాలా పరిశుద్ధుణ్ణి, నేను చాలా పవిత్రుణ్ణి అన్నట్టుగా చాలా పెద్ద కలరింగిస్తాం. నువ్వు రక్షణ తీసుకోగానే, నువ్వు బాప్తిసం తీసుకోగానే, సంఘంలో చేర్చబడంగానే పరిశుద్ధత, పవిత్రత అనేటువంటిది మన జీవితంలోనికి వచ్చి పడిపోద్ది అని అనుకుంటున్నారా మీరు? అనుకుంటున్నారా? అదేమి బ్యాంక్ అకౌంట్లో 1,00,000 రూపాయలు వేయడం కాదు. ఎవడో మనకు 1,00,000 రూపాయలు వేసాడు, మన బ్యాంకులో పడిపోయింది, చప్పట్లు కొడతాం, ఏంటి 1,00,000 రూపాయలు వచ్చింది. అదేవిధంగా పరిశుద్ధత, పవిత్రత మనం వచ్చేసింది అని అనుకున్నాం. ఎప్పుడు మనం దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకొని రక్షణ తీసుకొని బాప్తిసం తీసుకొని సంఘంలో చేర్చబడిన వెంటనే పరిశుద్ధత వచ్చేసింది అంతే. 1,00,000 రూపాయలు వచ్చి పడిపోయినట్లుగా పరిశుద్ధత వచ్చి పడిపోయింది అని అనుకుంటాం. కానీ వాస్తవమైనటువంటి విషయం ఏంటో తెలుసా? నీకు పరిశుద్ధత అనేటువంటిది రాలేదు, పరిశుద్ధతలోనికి నడిపించబడ్డావు. పరిశుద్ధతలోనికి అడుగులు వేయడానికి దేవుడు నీకు మార్గాన్ని చూపించాడు. ఇది పరిశుద్ధ మార్గం అనేటువంటి ఒక మార్గాన్ని దేవుడు చూపించాడు. ఆ మార్గంలో నడవడానికి దేవుడు నీకు ఒక మెట్టుని ఇచ్చాడు. దేవుడు నీకు ఒక మార్గాన్ని చూపించాడు. తొలి అడుగులు నువ్వు వేశావు. అది అంటే నువ్వు పవిత్రతలోనికి నడిపించబడుతున్నావు, కానీ నీ జీవితంలోనికి పవిత్రత రాలేదు. నీ జీవితంలోనికి పవిత్రత రాలేదు.
మన జీవితంలోనికి పవిత్రత అనేటువంటిది రాలేదు. పవిత్రత అనేటువంటిది ఎప్పుడు వస్తుందో తెలుసా? నువ్వు చచ్చిన తర్వాత వస్తుంది. చచ్చిన తర్వాత వస్తుంది. అప్పటిదాకా నువ్వు ఏం చేయాలో తెలుసా? ప్రతిదినము ఆ పరిశుద్ధతలో నడుస్తూ పరిశుద్ధంగా జీవించాలి. పరిశుద్ధతను కాపాడుకుంటూ మన యొక్క జీవిత ప్రయాణం చేస్తూ ఉండాలి. ఎప్పటి వరకు? మనం బ్రతికి ఉన్నంత వరకు ఆ యొక్క ప్రయాణంలో మనం కొనసాగుతూ ఉండాలి. ఆ పరిశుద్ధతను మనం కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఆ మార్గంలో నువ్వు నడుస్తూ ఉండి నీ యొక్క దినములు అయిపోయిన తర్వాత నీవు పరిశుద్ధుడిగా ఎప్పుడు ఎంచబడతావో తెలుసా? నువ్వు చనిపోయిన తర్వాత నువ్వు పరలోకం వెళ్తే, పరలోకంలో దేవుడు నిన్ను పరిశుద్ధుల గుంపులో పెడితే అప్పుడు నువ్వు పరిశుద్ధుల జాబితాలోకి వస్తావు. అప్పటిదాకా పరిశుద్ధుల జాబితాలోనికి రావు. సార్ ఏంటండి ఎలా మాట్లాడుతున్నారు? ఇప్పుడు దాకా నేను పరిశుద్ధుని అనుకున్నాను, ఎలా మాట్లాడుతున్నారు ఏంటండి అని మీరు అనుకోవచ్చు. వాస్తవం ఇది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను తెలుసా? రోమియోలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనంలో ఈ మాట ఉంటుంది. రోమియోలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం సరిపోతుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు.
ఒక్కడునూ లేడు, లేడు. గ్రహించువాడెవడను?
సరిపోతుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. నీతిమంతుడికి పర్యాయ పదం ఏంటో తెలుసా? పర్యాయ పదం, thank you. నీతిమంతుడికి పర్యాయ పదం పరిశుద్ధుడు, పవిత్రుడు. అంటే అపోస్తుడైనటువంటి పౌలు సెలవిస్తుంది ఏంటో తెలుసా? పరిశుద్ధుడు లేడు, పరిశుద్ధుడు ఒక్కడు కూడా లేడు. దీన్ని బట్టి ఆలోచన చేయండి, ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనమందరం కూడా పరిశుద్ధులమా? కాదే. మరి పరిశుద్ధులుగా ఎలా చెప్పుకుంటాం? సార్ నేను పరిశుద్ధుడిని, నా కుటుంబం పరిశుద్ధుడు, నా యొక్క భార్య పరిశుద్ధురాలు, నా భర్త పరిశుద్ధురాలు అని మనం ఏ విధంగా చెప్పుకోగలుగుతూ ఉన్నాం? ఏ విధంగా చెప్పుకోగలుగుతాం? మనకి మనం సెల్ఫ్ అటెస్టేషన్ చేసేసుకుంటున్నామా? మనకి మనం సెల్ఫ్గా ప్రకటించేసుకుంటున్నామా మనం పరిశుద్ధులమని? మన పరిశుద్ధులము కాదే. వాక్యానుసారంగా మన పరిశుద్ధత మనకి ఎప్పుడు వస్తుంది అని అంటే మనం చనిపోయిన తర్వాత, దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత, దేవుడు మనల్ని ఆ గుంపులో పెడితే, పెట్టకపోతే పరిశుద్ధుడు కావు, పవిత్రుడు కావు. దేవుణ్ణి మనం ఎలా మోసగిస్తున్నాం తెలుసా? ప్రజలను మోసగించవచ్చు, దేవుణ్ణి మోసగించలేం. ప్రజలకు నువ్వు పరిశుద్ధుడిగా కనిపించవచ్చు, చక్కగా వైట్ అండ్ వైట్ షర్ట్ వేసుకుని, లేకపోతే మంచి వైట్ చీర కట్టుకుని ప్రజలకు మభ్యపెట్టచ్చు నేను పరిశుద్ధుని అని. కానీ పరిశుద్ధత అనేటువంటిది ప్రజలకు చూపించేది కాదు. పరిశుద్ధత అనేటువంటిది దేవుని దగ్గర ఉండవలసినటువంటిది. ప్రజల దగ్గర పరిశుద్ధంగా నటించినా ఒకటే, నటించకపోయినా ఒకటే. దేవుని దగ్గర పరిశుద్ధుడిగా ఉండటకు శ్రమపడు. ఆ విధంగా అడుగులు వేయి. దేవుణ్ణి ఆ విధంగా మనం మోసగిస్తూ ఉన్నాం.